ప్రతిభ కలిగినటువంటి వారు, పాండిత్యం ఉండొచ్చు, పాండిత్యం కలిగిన వారు పూర్వాచార్యులు అందరూ కూడా ఎవరు దానిలో ఏం సందేహం లేదు. కానీ ప్రతిభ ప్రతిభ ఆ ప్రతిభకు సాటిగా మరి అసాధారణమైన ప్రతిభ కలిగినటువంటి ముగ్గురే ముగ్గురు ఆచార్యులు ఉన్నారని పెద్దలు భావిస్తున్నారు. ఒకరు ఆళవంద ఈ యామునాచార్యులు వారు చిన్నతనంలోనే మరి మహాభాష్య భట్టికలు వారిని బోధించినటువంటి వారు. ఆ విధంగానే రెండవ వారు పరాశర భట్టుల వారు, మూడవ వారు వేదాంత దేశికుల వారు. ఈ ముగ్గురు ముగ్గురే. వీరు ఈ అర్థాన్ని అనుగ్రహిస్తున్నారు చూడండి శ్రీరంగరాజస్తవంలో. దేహో దేహిని కారణే వికృతయ జాతి గుణా కర్మ చ కర్మ చ ద్రవ్యే. దేహో దేహిని కారణే వికృతయ జాతి గుణా కర్మ చ ద్రవ్యే నిష్ఠిత రూపవచనా తాస్యాత్ తథా ఇదం జగత్. ఏం చెప్తున్నారంటే అభేదం. ఏమిటి అభేదం? దేహో దేహిని, దేహానికి దేహికి అభేదం. కారణే వికృతయ, కారణానికి ఆ కారణం నుంచి పుట్టినటువంటి కార్యాలు, వికృతి అంటే కార్యం. జాతి గుణములు, దేనిలో ద్రవ్యంలో ఒక వస్తువు ఉన్నదంటే ఆ వస్తువుకు ఒక జాతి ఉంటుంది, దానికి కొన్ని గుణ ధర్మాలు ఉంటాయి. ఇవి వీటికి అభేదంగా వ్యవహారం, అభేదంగా వ్యవహారం. ఏ విధంగా అయితే ఆత్మకు బయట కనిపించేటటువంటి శరీరానికి అభేదం వ్యవహారం జరుగుతూ ఉన్నదో, ఇతడు కృష్ణుడు అంటే బయట కనిపించే రూపం, ఆ రూపంలో ఉండేటటువంటి ఆత్మ రెండింటినీ చెప్పబడినట్టుగానే ఈ రెండింటినీ నిర్వహించేటటువంటి లోపల పరమాత్మ ఒకడున్నాడు. అంతవరకు వెడుతుంది ఈ వ్యవహారం. ఇది దానికి దీనికే అపర్యవసాన ఉక్తి అన్నారు మన సంప్రదాయంలో. ఆ విధంగా ఉండే టాస్యాత్ తథా ఇదం జగత్, అందు అదే విధంగానే ఇదం జగత్ నీలో ఉన్నదయ్యా. విశ్వం త్వయి అభిమన్యసే జగదిషేతేన అద్వితీయ తతః. అందువల్లే నువ్వు అద్వితీయుడుగా చెప్పబడుతున్నావు. చేతనా చేతన రెండింటినీ కూడా నీకు శరీరంగా, నీకు ధర్మాలుగా, నీకు గుణాలుగా, ఇదే విశిష్టాద్వైతం కలిగిన వాడవు కనుక నువ్వు అద్వితీయుడుగా చెప్పబడుతున్నావు. ఈ విధంగా చేతనా చేతన తనకి గుణంగా తనకి ధర్మాలుగా కలిగినటువంటి వేరొక వ్యక్తి ఎవడు లేడు. అందువల్లనే ప్రపంచమంతా ప్రపంచమంతా ప్రప పరమాత్మ యొక్క చేతనాచేతనమంతా కూడా పరమాత్మ యొక్క శరీరం, ఇతడు శరీరి. అందు ఈ విధంగా ఉండేటటువంటి తేన అద్వితీయస్తత మనకి ఇదే విషయాన్ని ఆరంభనాధికరణంలో మనకి శ్రీభాష్యంలో నిరూపిస్తారు. భగవద్ రామానుజుల వారికి శ్రీభాష్యం రచించే ఇతర మరి అటు వాక్య సిద్ధాంతాలని, వైదిక సిద్ధాంతాలైన కుదృష్టులని నివారి వారిని నిరసించేటటువంటి సందర్భంలో ఈ గ్రంథం చాలా ఉపయోగపడింది. ఆ తర్వాత దీంట్లో ఉండేటువంటి భావాలని మన పూర్వాచార్యులందరూ కూడా మన.